హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియో మన ఆడవాళ్ళందరికీ చాలా బాగా పనికొచ్చే వీడియో, మనం డబ్బులు సేవ్ చేసుకునే వీడియో అనమాట. మీరు తమ్నైల్ చూడగానే మీకు అర్థమైపోతుంది. వన్ గ్రామ్ గోల్డ్ని కలర్ పోకుండా మనం ఎలా జాగ్రత్త చేసుకోవాలి అనే దానికి నేను మూడు పద్ధతులు అయితే చూపిస్తాను. అలాగే ఏ విధంగా జాగ్రత్త చేస్తే దానికి కలర్ పోతుంది అనేది కూడా చెప్తాను. వీడియో అయితే ఎవరు స్కిప్ చేయొద్దు, వీడియో ఫుల్ చూడండి. ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటి అంటే, ఈ వీడియోలో నేను చూపిస్తున్న ఈ జ్యువెలరీ గురించి అయితే నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే బాగా తెలుసు. ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా కనుక చూస్తున్నట్లయితే వాళ్ళకైతే వీటి గురించి తెలీదు. అదేంటి అంటే, ఇక్కడ చూపిస్తున్న ఈ నెక్లెస్ అలాగే గుండుమాల అనేది నేను గివ్ అవేకి అనౌన్స్ చేస్తున్నాను. రెండు వీడియోస్ అనేది పోస్ట్ చేశాను. ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే, కొత్త వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే ఖచ్చితంగా వీడియోలోకి వెళ్ళి చూడండి, ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసి చూడండి. ఇవే కాదు, ఇంకా శారీస్ కూడా గివ్ అవేకి అనౌన్స్ చేశాను. ఆ వీడియోస్ కూడా ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, కొత్త వాళ్ళు ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోగా ఉంటుంది, ఖచ్చితంగా మనందరికీ బాగా యూస్ అయ్యే వీడియో. అసలు మిస్ కాకుండా చూడండి వీడియో మొత్తం, ఎందుకంటే మనం ఖర్చు పెట్టే డబ్బులు వేస్ట్ అవ్వకుండా ఉంటాయి, మనం కొనే జ్యువెలరీ అనేది పాడవకుండా ఉంటుంది. సో ఇప్పుడు వీడియో అయితే చూద్దాము. ఫస్ట్ అయితే వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఏ విధంగా మనం దాచిపెట్టుకోవడం వల్ల దానికి ఉన్న కలర్ పోతుంది అనేది అయితే చూద్దాము. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ రెడ్ బాక్స్ ఉంది కదా, ఇదైతే మనకి గోల్డ్ జ్యువెలరీస్ కొన్నప్పుడు ఆ గోల్డ్ జ్యువెలరీస్కి ఇచ్చే బాక్సు. దీని గురించి అయితే అందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు కదా. యూజువల్గా ఏంటి అంటే దీంట్లో మనము గోల్డ్ జ్యువెలరీ అనేది దాచిపెట్టుకుంటూ ఉంటాము. సో దానివల్ల గోల్డ్ అనేది పాడవకుండా అలాగే బాగా ఉంటుంది. అయితే చాలామంది ఏం చేస్తారంటే, ఈ జ్యువెలరీ బాక్సే కదా అని చెప్పేసి వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఏమైనా ఉంటుంది కదా, అంటే నెక్లెస్ కానీ ఏదైనా కూడా ఈ గోల్డ్ బాక్స్లో దాచిపెడుతూ ఉంటారనమాట. సో దానివల్ల అయితే కలర్ పోతుంది. రీజన్ ఏంటి అంటే, ఈ గోల్డ్ జ్యువెలరీ బాక్స్లో వెల్వెట్ క్లాత్ అనేది ఉంటుంది, దాంట్లో ఒక రకమైన కెమికల్ అనేది ఉంటుంది. సో దానివల్ల మనకి వన్ గ్రామ్ గోల్డ్ మీద ఉన్న గోల్డ్ కోటింగ్ అదైతే పోతుంది. మనకి రియల్ గోల్డ్ అయితే ఏమీ కాదు, ఆ వెల్వెట్ క్లాత్ వల్ల షైనింగ్గానే ఉంటుంది. కానీ వన్ గ్రామ్ గోల్డ్ ఏదైనా దాచిపెట్టాము అంటే ఆ కెమికల్ రియాక్షన్ వలన మనకి వన్ గ్రామ్ గోల్డ్ పైన ఉన్న కోటింగు కలరు అదంతా పోయి పాడైపోతుంది అనమాట. సో మనం వేలకు వేలు పెట్టి కొన్న వన్ గ్రామ్ గోల్డ్ అన్నీ ఇలా దాచిపెట్టుకోవడం వల్ల కలర్ పోతుంది. మళ్ళీ దానికి కలర్ వేయించి మళ్ళీ డబ్బులు వేస్ట్, ఇదంతా వేస్ట్ కదా. సో అందుకని చెప్పేసి మీరు ఎప్పుడు కూడా వన్ గ్రామ్ గోల్డ్ అనేది ఈ విధంగా గోల్డ్ కలర్ గోల్డ్కి ఇచ్చే బాక్సుల్లో అయితే మీరు పెట్టుకోవద్దు, వేరేలాగా స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్తాను అది కూడా మనం ఏ విధంగా వన్ గ్రామ్ గోల్డ్ స్టోర్ చేసుకోవాలి అనే విషయం కూడా.
వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీకి దాని మీద ఉన్న కలర్ పోయిన తర్వాత మళ్ళీ మన షాప్కి వెళ్ళి ఇలా కలర్ పోయిందండి, మళ్ళీ మీరు షైనింగ్ షైనింగ్ పెట్టివ్వండి అంటే మళ్ళీ వాళ్ళు ఒక ఐదు వందలు ఆరు వందలు ఎంతో కొంత ఛార్జ్ చేస్తారు కదా. సో అలాంటి ఏమీ వద్దు. సో ఇప్పుడు నేను చెప్పే టిప్స్ అయితే ఫాలో అయిపోండి. ఈ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అనేది మనం జాగ్రత్తగా దాచిపెట్టుకోవడానికి ఫస్ట్ టిప్ ఏంటి అంటే, ఫస్ట్ మనం ఏ విధంగా దాచిపెట్టుకోవాలంటే ఇలాంటి జిప్ లాక్ కవర్స్ ఉంటాయి కదా, వీటి గురించి అయితే అందరికీ తెలుసు. ఇందులో సైజెస్ ఉంటాయి, చిన్నవి ఉంటాయి, మీడియం ఉంటాయి, పెద్దవి కూడా ఉంటాయి. జిప్ లాక్ కవర్స్ అనమాట. మనం పైన జిప్ లాగ్ ఉంటుంది. ఇలాంటి కవర్స్ తెచ్చుకొని ఈ కవర్స్లో మన జ్యువెలరీని అయితే మనము స్టోర్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఈ చిన్న కవర్లో నా గుండు మాల అయితే నేను ఈ విధంగా పెడుతున్నాను. అంటే ఇప్పుడు మీ దగ్గర పెద్ద హారాలు, పెద్ద నెక్లెస్లు అలా ఉన్నాయనుకోండి, వాటికి తగ్గట్టు పెద్ద కవర్లు తెచ్చుకోవాలి. అంటే సైజుని బట్టి, మన దగ్గర ఉండే నగల సైజుని బట్టి కవర్స్ అనేది పెద్ద తెచ్చుకొని వాటిల్లో ఈ విధంగా మనమైతే స్టోర్ చేసుకోవచ్చు. ఇయర్ రింగ్స్ అనుకోండి, అప్పుడు చిన్న చిన్న కవర్లు, ఇలాంటి కవర్లు అయితే సరిపోతుంది. చిన్న ఆర్నమెంట్స్కి అయితే చిన్న కవర్లు, పెద్ద వాటికైతే పెద్ద పెద్దవి కవర్లు తెచ్చుకొని మనము ఆ జిప్ లాక్ కవర్స్లో ఈ విధంగా జి లాక్ చేసేసుకొని మనం కనుక స్టోర్ చేసుకున్నామంటే ఆ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ మీద ఉన్న కోటింగ్ అనేది అస్సలు పోదు, ఎన్ని రోజులైనా కూడా అలాగే ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్న నా జ్యువెలరీ కొనైతే దాదాపు టూ ఇయర్స్ అవుతుంది. అయినా కూడా ఇప్పటికి కూడా చూడండి ఎంత షైనింగ్ ఉన్నాయో, అసలు ఏం కలర్ అనేది పోదనమాట. మనకి ఎప్పటికీ కూడా రియల్ గోల్డ్ లాగే అనిపిస్తూ ఉంటాయి. సో ఖచ్చితంగా మీరు ఏదైనా వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అనేది పర్చేస్ చేసినప్పుడు ఈసారి ఈ విధంగా అయితే స్టోర్ చేసుకోండి. ఖచ్చితంగా జ్యువెలరీకి ఉన్న కలర్ అనేది పోదు, షైనింగ్ అనేది పోదు, చాలా నీట్గా ఉంటుంది. అయితే ఒకవేళ ఇలా స్టోర్ చేసుకోవడానికి కుదరలేదు అంటే ఇలాంటి జిప్ కవర్ జిప్ లాక్ covers కూడా తెచ్చుకోలేము అని అనుకుంటున్నప్పుడు ఇంకొక రెండు టిప్స్ ఉన్నాయి, అవైతే చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఇప్పుడు వాటి గురించి అయితే చూద్దాము. ఆ టిప్స్ కూడా మీరు ఫాలో అయ్యి మన వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అనేది మనం జాగ్రత్తగా దాచిపెట్టుకోవచ్చు. ఈ పింక్ కలర్ పేపర్స్ అనేది చూసారు కదా, ఇవి మనం గోల్డ్ కొన్నప్పుడు గోల్డ్ షాప్ వాళ్ళు గోల్డ్ జ్యువెలరీ అనేది దీంట్లో పెట్టిస్తారు. లేదంటే మనకి ఇది బయట చాలా ఈజీగా దొరుకుతుంది. సో ఇలాంటి కవర్ అనేది ఒకటి తెచ్చుకొని దీని లోపల మనము జ్యువెలరీ అనేది ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా, సో ఆ విధంగా మనం పెట్టుకొని కవర్ని అటు ఇటు వైపుకు మడిచి మనం జీ వీటికి రబ్బర్స్ ఉంటాయి కదా మనకి, ఆ రబ్బర్లు అనేది అటు ఇటు ఒకటి వేసేసి జ్యువెలరీ అనేది మనం ఈ విధంగా కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఈ పింక్ కలర్ కవర్లో కూడా మనము ఇలా వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అనేది దాచిపెట్టుకోవడం వల్ల దానికి ఉన్న కలర్ అనేది పోదు, షైనింగ్ అనేది పోదు, చాలా నీట్గా ఉంటుంది. ఎన్ని రోజులైనా కూడా అలాగే ఉంటుంది. మనం ఇలా ఈ విధంగా పేపర్లో ఈ విధంగా మడిచి లాక్ చేసేసుకొని ఎక్కడో ఒక చోట అంటే ఏదైనా డబ్బాలో కానీ లేదా బీరువాలో కానీ ఎక్కడైనా కూడా దాచిపెట్టుకోవచ్చు. మీకైతే ఈ పేపర్స్ అనేది చాలా ఈజీగా మార్కెట్లో అవైలబుల్లో ఉంటాయి, ఖచ్చితంగా తెచ్చుకోండి. పెద్ద కాస్ట్ కూడా ఏమీ కాదు. ఒకవేళ మీరు ఇది కూడా కష్టమే తెచ్చుకోలేము అని అనుకుంటే నెక్స్ట్ చెప్పే టిప్ అయితే మీరు ఫాలో అయిపోవచ్చు. ఇప్పుడు చూడండి, దీనికి రబ్బర్స్ ఉన్నాయి కదా. సో మనం ఈ విధంగా అటు సైడ్ ఒక రబ్బరు, ఇటు సైడ్ ఒక రబ్బర్ అనేది వేసి ఈ విధంగా మనం నీట్గా కవర్ అనేది ఊడిపోకుండా, జ్యువెలరీ అనేది మధ్యలోనే ఉండి కవర్ అనేది అటు ఇటు ఊడిపోకుండా ఈ విధంగా జాగ్రత్తగా చేసుకొని మనం దీన్ని అయితే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఇలా కనుక చేసామంటే మన వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీకి ఉండే కలర్ అనేది ఎన్ని రోజులైనా కూడా పోదు, నీట్గా షైనింగ్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే న్యూస్ పేపరు. న్యూస్ పేపర్ ఏంటబ్బా అని అనుకుంటున్నారేమో, కానీ న్యూస్ పేపర్ కూడా మనకు చాలా రకాలుగా యూస్ అవుతుంది కదా మనకి పనులు చేసుకునేటప్పుడు. అలాగే జ్యువెలరీకి కూడా ఈ న్యూస్ పేపర్ అనేది చాలా చాలా బాగా యూస్ అవుతుంది. న్యూస్ పేపర్స్ అనేది అందరి ఇళ్లల్లో చాలా ఈజీగా దొరికే పేపరు. సో న్యూస్ పేపర్ని తీసుకొని తిక్కుగా ఉండే అంటే రెండు మూడు పేపర్లు తీసుకొని జ్యువెలరీ అనేది ఈ విధంగా మడిచి నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా జ్యువెలరీని మధ్యలో పెట్టి పేపర్ అటువైపు ఇటువైపు పెట్టి మడిచేసి దానికి అటు సైడ్ ఒక రబ్బరు, ఇటు సైడ్ ఒక రబ్బరు ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం రబ్బర్స్ అనేది వేసి దీన్ని మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఈ న్యూస్ పేపర్లో పెట్టడం వల్ల కూడా మన వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీకి ఉండే షైనింగ్ అయితే అస్సలు పోదు, ఎప్పటికైనా కూడా అలాగే నీట్గా ఉంటుంది, ఎప్పటికీ షైనింగ్ పోదు. మనం కొత్తగా కొన్నప్పుడు ఎలా అయితే ఉంటుందో ఎన్ని సంవత్సరాలైనా కూడా మనకు అలాగే ఉంటుందన్నమాట. సో ఈ టిప్ అయితే మీరు ఫాలో అయిపోవచ్చు. ఇది అయితే చాలా ఈజీ కదా. సో ప్రతి ఆర్నమెంట్ కూడా మనం ఈ విధంగా పేపర్లో పెట్టేసి పేపర్ని ఈ విధంగా రబ్బర్తో లాక్ చేసేసుకొని మనము ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను చూపించే చూపించిన ఈ మూడు టిప్స్లలో మీరు ఏదైనా ఫాలో అవ్వచ్చు. ఈ మూడు టిప్స్లలో ఏది ఫాలో అయినా కూడా మీ వన్ గ్రామ్ గోల్డ్ jwellery ఉన్న కలర్ కానీ షైనింగ్ కానీ ఏమీ పోదనమాట. చాలా అంటే చాలా చాలా నీట్గా ఉంటాయి జ్యువెలరీ అనేది. ఖచ్చితంగా ఈ టిప్స్ అనేది మీ జ్యువెలరీ కోసం అయితే ఫాలో అయిపోండి. మీకు అసలు ఎటువంటి రిమార్క్ అనేది ఉండదు జ్యువెలరీలో అయితే. మనకి ఇవన్నీ ఈజీగా అవైలబుల్లో ఉండే ఐటమ్సే అనమాట. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ విధంగా అయితే దాచిపెట్టుకొని మన డబ్బులు అయితే సేవ్ చేసి పెట్టుకోండి. సో ఈ ఇన్ఫర్మేషను మీకు గనక నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. అందులో అన్నీ ఇలాంటి మంచి వీడియోసే ఉంటాయి, మంచి ఇన్ఫర్మేషన్ వీడియోసే ఉంటాయి. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అయితే మీకు బయట ఇప్పటివరకు ఎవరు అయితే చెప్పి ఉండరు. ఇదైతే కన్ఫర్మ్ హండ్రెడ్ పర్సెంట్ అనమాట. మీరు ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా కొత్తగా ఉంటుంది, అందరికీ బాగా యూస్ అయ్యేలాగా ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవడానికి అయితే కన్ఫర్మ్గా ట్రై చేయండి. అయితే give away saris, give away jewelleries కూడా చాలా అనౌన్స్ చేస్తున్నాను. ఒకసారి కొత్త వాళ్ళు ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. అందులో వీడియోస్ అన్నీ మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. కొంచెం చూడండి, ఖచ్చితంగా నచ్చుతాయి మీకు. చూడకుండా మనం ఏమీ చెప్పలేం కదా. సో ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.
మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఉండే వీడియోస్ అవి మీరు మిస్ అవుతారేమో అని చెప్పి నా బాధ అనమాట, అంతేను. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి.